తందాన తందాన తందాన
తందాన తందాన తాన తందాన ఉందాను తందాన ఉందాన వర తందాన తందాన వర తందాన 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 తందాన.
గడే బొంగు పట్టుకొని చలో గిరగిరా తిరుగుకుంటా చలో కోతి కింద దిగినట్టు చల్లు నడనక్కడ దిగుతాదా గడే బొంగు పట్టుకొని కోతి పిల్ల దిగినట్టు గిరగిర గిర తిరుక్కుంటా ఈ అడగుడు దొమ్మల్లో ముంగడు దునికిందే పూల రాణి.
ఏడుగురు తొమ్మిది వాళ్ళ ముందర ఎప్పుడు దొరికిందో పూలరాణి.
అరే కళ్ళ కూరే ఎక్కువలా గిర్ర గిర్ర తిరుగుతారా
కళ్ళకు మూడియ దిక్కురాతి గిర్ర గిర్రనే తిరుగుతారా కళ్ళకు మూడియ దిక్కురాతి
ఎడగురు దొమ్మారలురా
ఎక్కడక్కడ ముచ్చిన పెరిగి
ఎడగూరు దొమ్మరులు పడిపోతే చూసింది పూల రానవ్వ. నా అంట చందాలు ఊది అడగురు మగవన్ను అంటారే తల్లి, నేను నోటరా అన్నయ్య అన్నదే మంచిగా అయిందని చెప్పి ఆరగురిని లేపినాదే తల్లి ఆ పూల రాణి.
తందాన దేవానందన తందాన తాన
ఓ అన్నలారా మాయన్నలారా
నారారా తందాన తాన
అన్నా నన్నొక చెల్లెనానుకోండి.
తందాన తాన.
ఆరగురు లేపింది కానీ చిన్నోళ్ళు లేస్తలేడు.
చెల్లె, ఓ చెల్లెలా, మరి మేము అందరం లేచినా కానీ ఈడు లేస్తలేడు మా చిన్నోడు, మా తమ్ముడు.
అన్నయ్య మీ చిన్నోళ్ళు లేపండి మిత్రమా, లేపండి ఏమన్నా దాన్ని
అరే తమ్ముడా,
బామర్దులారా,
ఆ?
ఆరుగురు బామర్దు మీరు, నాకు మరదలున్నది ఆది
తొక్కుడు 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 తొక్కుడు.
అవురా, అన్నదమ్ములం పోయి బావమరదలం అవుతామా? అన్నదమ్ములం పోయి బావమరదలం అవుతామా? లేవు
తొక్కిన కొద్ది ఆయమంటుందట.
అన్నా నా అండ చందాలు చూసి నన్ను గట్ల అనుకుంటావా అన్నా,
లేవు అన్నా.
మరదలా
పరకాంతల చూసే అన్నా,
అన్నా
అన్నయ్యా
అన్నయ్యా
పరకాంతల చూసి బ్రహ్మజంది మురిసేవు ఈత మొత్తను కోర వెరినరుడా.
వెర్రి నరుడా.
కళ్ళ కాడిగా చూసి బ్రహ్మజంది మురిసేవు కాలిపోయిన కట్టె కొరటివనుకో.
ఆ
పళ్ళ దాచల చూసి వెర్రివై తిరిగేవు కడపకేసిన జాజు కమ్మలనుకో.
అనుకో
ఎత్తు కుష్పములు చూసి వెర్రివై తిరిగేవు అవి రెండు తాటి కాయలనుకో.
అనుకోనట్టు అనుకోను, అవి రెండు పుష్పాలు కాదా?
అరే తమ్మి వద్దురా. అరే ముఖం మీద చటాకు మాంసం లేదని,
ఆగరా, నేను ఆగ.
ముఖం మీద చటాకు మాంసం లేదు ఎందుకురా ఆడోళ్ళని చూసి?
అరే మాంసం లేకున్నా బొక్కకు పూలు ఉందిరా.
తప్పు.
అన్నా
చెల్లెన్నప్పుడు చెల్లెనే.
అది అన్నా ఓ అన్నలారా మా అన్నలారా ఎడగూరి అన్నల్ల తోడ నన్ను ఒక చెల్లెననుకోని.
నీ అర్థం మనవాడా. అరే బావ అంటే ఏమవుతుంది?
ఎడగూరి
ఎడగూరి
నేనొక చెల్లని రన్నా ఎడగురా అన్నారా దొమ్మడ.
అన్నదమ్ములు నాకు లేరు, మీరే నా అన్నలేని అన్నదమ్ములు నాకు లేరు.
మీరే అన్నాను నాకు అన్నదమ్ములు నాకు లేరు.
మీ అడవుడితోనే పుట్టిన ఒక చెల్లెని అనుకోర్రి.
తమ్మి
అవును.
అవురా అగా దాస్తే పెడతా పడతా చూడగా.
మొక్కు కాలు మొక్కు మొక్కురా.
ఆయన మన ఇంట్లో పుట్టిందా, మన అమ్మ పుట్టిందా, మన అయ్య పుట్టిందా, మన అరలో పుట్టిందా, మన త్వరలో పుట్టిందా? అమ్మ లంజోడుక ఒక దెబ్బ కింద పడిపోయినా
ఇది ఎన్ని మట్ట తల్లి నాకు ఇది సిగ్గులే గాడిదిలో.
ఒక ఆరుదనం కూడా కొట్టచ్చు.
చెల్లా అమ్మాయి చెల్లా
అయ్యో మొక్కకన్నా మొక్కకు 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 మొక్కకన్నా అయ్యో మొక్కకు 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 మొక్కకు.
అగా నేనే మొక్కుతున్నానే, నేను మొక్క ముందే బాగా తనకే గుర్తుకుంటుంది. గుర్తుడు మేము అనమాట.
ఏ ఊరో ఏ పల్లెనమ్మా అమ్మ ఓయమ్మా
ఆహా అనుకున్నా.
అమ్మవాయమ్మ
ఈ కారండి అడవిలోన అమ్మ ఓయమ్మా
అమ్మా ఏ ఊరా ఏ పల్లెనమ్మో అమ్మవాయమ్మ అమ్మవాయమ్మ కారంది అడవిలోన అమ్మవాయమ్మ
కత్తులాయి మేడలోన కత్తులాయి మేడలోన
ఓయమ్మ ఓయమ్మ
అవ్వా ఎందుకొరకు నువ్వు ఉన్నావమ్మా
అమ్మ మాయమ్మ
కత్తులాయి
ఆయి మేడలోన అమ్మ మాయమ్మ
అమ్మోయమ్మ ఎందుకొరకు
అమ్మాయి
కరువు ఉన్నావమ్మ అమ్మ మాయమ్మ.
నువ్వు ఉన్నావమ్మా?
అయ్యో దొడ్డ రాజుల దొరబిడ్డవమ్మా
చెల్లెవో చెల్లెలా,
ఓ
చెల్లెవో చెల్లెలా,
చెల్లె
దొరసాని మేర ఉన్నావే.
చెల్లెవో చెల్లె
దొడ్డ రాజుల దొర బిడ్డవమ్మ, చెల్లెవో చెల్లెలా,
అమ్మ ఓ చెల్లె చెల్లెవో చెల్లెరా దొరసాని ఓమామమ్మ చెల్లెవో చెల్లె
చెల్లెలా, దొరగారి భార్యవమ్మ, చెల్లెవో చెల్లెలా.
అయ్యో ఏ తప్పు నువ్వు ఎదిరావా, ఏ తప్పు నువ్వు ఎదిరావా అమ్మా ఓయమ్మ అమ్మ ఓయమ్మ.
అమ్మా ఏ తప్పులు నువ్వు చేసినావో
ఏమి తప్పు చెల్లెవో చెల్లెలా,
చెల్లెవో చెల్లె కత్తూర మేడనున్నావు చెల్లెవో చెల్లెరా
ఎండి సుక్క ఓ పగడి బొమ్మ, ఎండి సుక్క ఓ పగడి బొమ్మ అమ్మ ఓయమ్మ.
ఓ పగడి బొమ్మ అమ్మ ఓయమ్మ
ఎందుకోరకు అడవిలున్నావో అమ్మ ఓయమ్మ.
ఎండి సుక్కాయో పగడి బొమ్మ అమ్మ ఓ చెల్లెలా,
చెల్లెవో చెల్లెలా
చెల్లెవో చెల్లెలా, ఏ తప్పు ఇక చేసినావో చెల్లెవో చెల్లెలా.
ఏడుగురు తమ్ముడు వాళ్ళు అటువంటి పూలరాన్ని వర్ణించారు. దొడ్డరాజుల పెట్టు అక్కడ బిడ్డ ఉత్తర సాని మేర ఉన్నావు తల్లి. కానీ నీ యొక్క అంద చందాలు చూస్తే చురుడు నువ్వు ఒడవకండవు, చంద్రుడు నువ్వు గాయకండవు.
అవును.
కానీ అటువంటి కత్తుల మేడ నువ్వు ఎందుకున్నావు? మరి నీకు అత్తమామ లేరా?
అవును.
నీకు చేటువంటి తల్లిదండ్రులు లేరా? చేసుకున్నా నీకు భర్త లేడా? ఎందుకు కోరకున్నావే?
తల్లి చేసుకున్నానికి పడతారేడా, అని మీద ఎందుకున్నావో, చేసుకున్నానికి పడతారేడా.
చేసుకున్నా నీకు భర్త లేడా? మరి కత్తల మేడల కారణం అంటే ఒంటిగా ఉన్నావు, మరి ఏదైనా తప్పు చేసినవా? ఏ కళ్ళ చేసినావు?
ఏ కళ్ళ చేసినవు ఈ కారాన్ని అడవి లోపల ఎందుకున్నావమ్మా?
ఎందుకున్నావు ఇక్కడ?
అప్పుడు ఏడగూరు దొమ్మరలు అడగంగా చూసింది పూలరాణి.
రాణి.
ఓ భగవంతుడా, నా భర్త 12 నెలల దాకా మొగుడు లేని కొడుకుని కనమన్నాడని చెప్పి ఈ దొమ్మరి వాళ్ళతో చెప్పి అనుకో నన్నేమనుకుంటారో తల్లి.
అవును తల్లి,
నా గతము వీళ్ళకి ఇప్పుడు చెప్పద్దు, తర్వాత కొన్ని రోజులైనాక నా గతం వీళ్ళకి చెప్పాలా, కానీ అప్పటిదాకా చెప్పని చెప్పి మనసులో పెట్టుకున్నది.
అవును.
ఓ అన్నయ్య, నా సమయం వచ్చినప్పుడు నా కష్టము నా దుఃఖం అంతా మీకు చెప్తా, కానీ అప్పటిదాకా మీతో నేను వస్తానన్నా.
మీరు
ఓ అన్నాలారా,
మీతోటి నేను వస్తాను మా అన్నాలారా.
వంట చేసి మీకు పెడతారన్నా. ఓ అన్నాలారా,
తందానా తానా తందానాను దేవానందాను తందానా తానా.
మీరు దొమ్మరి వాళ్ళే కదా, ఎందుకంటే మీ తోటి నేను వస్తా, మీరు ఆటలు ఆడితే మీ వంట చేసి పెడతా, మీ బట్టలు ఉతుకుతా, మీకు సేవ
అవును.
వా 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 వా.
చేస్తా, కొన్ని రోజుల దాకా మీతో ఉంటా.
మేము చూస్తే గిట్లా, నువ్వు చూస్తే గట్లా. నువ్వు గిట్లావా పట్టుకొని పోయినామనుకో, ఈ దొమ్మరులంజోడుకు ఆట ఆడి పాట పాడి ఈ రాజుల బిడ్డని మిత్రం ప్రేమించి ఎత్తుకొని తెచ్చినట్టు అని చెప్పేసి ఆ ఊరికి పోతే ఆ ఊరిని మా పూస ఉంటాయి.
ఎత్తకచ్చిండ్రు అంటారు.
అద్దురా
మీ భయం
ఎందుకంటే ఈ చిన్న పోరిని అంత చందాలు చూసి ఆ పోరి ఆడే ఉంటామని చెప్పేటువంటి వీరికి భయం.
ఆరే నా చిత్తు కాదు, నా బొత్తు కాదే బొద్దుకే.
అంత చెందాలి కాదు.
ఇక నన్ను చూస్తే ఆయన ఎంబడి పడాలి. ఓ నమ్మను.
అంటే ఈ దొమ్మరోళ్ళు అడక తినేవాళ్ళు.
అమ్మా అమ్మా, ఎందుకంటే దొమ్మరల్లము దొమ్మరల్ల మేము ఉన్నామమ్మా, దొరసాని మేరామున్నావే.
దొరసాని నువ్వే ఉన్నా.
దొమ్మరలము మేము ఉన్నామమ్మ, దొరసాని ఉన్నావే తల్లి, దొమ్మరలము మేము ఉన్నామమ్మ,
మాతోటి నువ్వు వస్తే తల్లి లోకమున మారాము.
మాతోటి నువ్వతే తల్లి, లోకమున మారే తల్లి, మాతోటి నీవతే తల్లి.
మేము దొమ్మరల్లము, మా దొమ్మరల్ల ఎంత వస్తే ఈ దొరసాని ఎందుకు వచ్చింది, ఈ దొరసాని ఎక్కడిది అంటారు.
లోకమే నమ్మది, నమ్మదు, నమ్మదు.
నమ్మదు
అవ్వా నువ్వు మా ఇంట వద్దు
సరే అన్న, మీతోని ఈ రకంగా వస్తే
మా అన్న 6 గుట్ల అటువంటి 7 గుట్ల ఒక చిన్న పొరడే సెట్ అవుతాడు.
అట్లా.
వాడు దొరమేన ఉన్నాడు.
ఎవరికి ఎవరికి ఎవరికిరా? నీ దూరమైన ఉన్నావురా?
అంటే నీ రూపు
నా రూపు గంగల పెట్ట.
చెల్లా.
ముసలిదాన్ని చూసి నీకు అంట కడుతుంది అన్న, మీతో రాస్తా.
అయితే మాతో నువ్వు వస్తావా? అయితే ఈ వేష
పట్టు చీర పట్టు తగిడి పేరున్న నగల్ని పక్కకి పెట్టేసి అరే దొమ్మరి వేషం కట్టారో రాఘవ రామ,
ఆ డొమ్మరి వేషం కట్టారు. రాఘవ రామ రాఘవ రామ
దొమ్మరి వేషం కట్టారా దొమ్మర పూల రాణి మందల పట్టు చీరరా మణిమందట్టు కట్టారా కళ్ళ గుద్ద బ్రేకా దొడిగారు కళ్ళ పూలలు బొట్టు పెట్టారా ఆ కళ్ళ కాడిగా రాసారు బొమ్మలను బొట్టు పెట్టారు కళ్ళ కళ్ళ గజ్జలు కట్టారు.
రాఘవ రామ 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 రాఘవ రామ.
ఆ పూలరాణి దొమ్మరి వేషం కట్టింది, ముక్కల తగలంగా చక్కని ఒక జాకెట్ వేసింది, కళ్ళ గాడిగా కట్టింది, చేతు గాజులు వేసింది. ఎవరన్నా వస్తే ఆడపిల్లనే గాని పూలరాణి కాదు, పూలరాణి తిరంగా ఉన్నది గాని పూలరాణి కాదు దొమ్మరుల్లా చెల్లె కావచ్చు అని చెప్పి అనుకున్నట్టు తయారైపోయింది.
అవును,
అబ్బా
అన్నా బాగున్నానా బాగాలేనా అన్న,
బాగున్నానా బాగాలేనా అన్న,
బాగున్నానా నేను బాగాలేనా ఓ అన్న మాయన్న.
బాగున్నానా నేను బాగలేనా ఓ అన్న మా అన్న.
మీ అన్న సెట్ అయిందా?
వా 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 వా,
ఇటువంటి పిల్లలు లేకపాయా.
ఎంత పాపమురా అద్దురా, పాపం ఉండే కట్టుకోకురా, ఆత్మతోటి మళ్ళీ
మన్ను వాడరాజా
చెల్లెరా చెల్లె, మన చెల్లె.
పాపాత్మును అవుతావు. ఎందుకంటే ఈ జన్మంలో మొగను అయి పుట్టినావు కనుక అవన్నీ పాపాలు ఒడిగడతా.
అయితే మళ్ళీ జన్మలు ఏమైతా?
తెలుసుకో, ఇది ఇదైతావు.
ఆడతానైతానా లేకపోతే కొంచెం అవుతానా?
చెల్లా తారా దొమారి తారా తారా దొమారి తారా ఎంత మందం ఉన్నదా తారా తారా దొమారి తారా
వా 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 లక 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 లక.
ఎంత
తారా తారాను మరి తారా.
అరే తారా,
చెల్లా దొమారి తారా చెల్లా దొమారి తారా ఎంత మందం ఉన్నావా చెల్ల చెల్లా దొమారి తారా. అబ్బా సేమ్ దొమ్మరల్ల పిల్ల వేరే తయారైంది.
ఏ ఊరికి పోయినా ఏడుగురు తోడ పుట్టింది.
అరే
చలో పదంప
కానీ చక్కదనం తయారైందంటే ఏ కాదా, నిన్ను చూస్తే దాన్ని చూసినట్టే, దాన్ని చూస్తే నిన్ను చూసినట్టే ఉన్నది అన్న.
ఇగో నీ చెంపలు దాని చెంపలు ఒక తిరున్నారా? ఏ నా దగ్గర ఏముంది ఆశ, లంజడుకున్నారా?
అన్నయ్య ఎలిగన్నా, అన్నయ్య పోదంతా. మీకు ఊళ్ళు పడలు తెలుసా?
తెలియదు.
నాకు తెలుసు, నాతో రాండి. మిమ్మల్ని మంచి మంచి ఊళ్ళు పడపడతా ఎట్లున్నాయో అసలు ఊళ్ళు దింపుతుందా.
పడపడతాడా?
ఏడగూరు దొమ్మరలు తోలుకొని పూలరాని దొమ్మడతారే వేషంలో అక్కడ ఇక్కడ పోవలన మదనా కోటగడి అదే మదగిరి మహారాజు ఉన్నా చెన్నపూరి పట్టం వెళ్ళినాది ఆ పూలారా.
కన్నపూరి పట్ట వస్తాదే పూల రాణి.
చెన్నపూరి పట్టం వెళ్ళినాది ఆ పూలారా
చెన్నపూరి పట్నం వెళ్ళినాదా పూల రాణి.
మదన కోట గడి అంటారు, చెన్నాపురి పట్నం అంటారు.
చిన్నాపురి
చెన్నాపురి పట్నం స్వచ్ఛ సరకున్న ముందే నాయన. పీరిలా బంగ్లా, బొడ్డున సావిడి, గ్రామ పంచాయతీ ఆఫీసు.
సర్కారు, అవును, గ్రామ పంచాయతీ, అవును.
అరే అన్నయ్య, అరే చిన్నోడా, మీరు ఇక్కడ సామాన్లు పెట్టుకోండి.
అరే ఇటారా నువ్వు సార్ ఆవురు లంజవాడుకా అది వచ్చిన కాడికి అరే చిన్నోడా, అరే చిన్నోడా, నీ అరే వినగుతుంది ఎవరు?
చిన్నోని కదరా, ఆరే చిన్నోడా, ఆరేళ్ళ చిన్నోడు, ఆరేళ్ళ చిన్నోడు. మీ ఇంటి పేరు
అరే నువ్వు చిన్నగా ఉన్నావు కాబట్టి అరే చిన్నోడు అన్నది ఏమైందిరా ఇప్పుడు?
అంతే. ఆయన పేరు
ఆవురా మీదేం పోతుంది రా, నాది పోతుంది మానం.
అంతేనా?
ఏమవుతుంది నీదేమవుతుంది? ఏమైనా తిట్టింది నిన్ను గాడి కొడుకన్నదా?
అయితే చెల్లెనేమో ఆరంటేనేమో తప్పయింది, నన్ను ఆరే లంజవాడు కనబడుతుంది.
నేనేమన్నా తిట్టిందా?
ఎవరు అన్నవురా నువ్వు పెద్దోడివి.
అన్న అంటే తప్పులే, నువ్వంటే తప్పులే, ఇంకా చెల్లి అంటే తప్పున్నది ఆవురా.
అన్నని అంటే మరి లంజవాడు కనొచ్చా? చెల్లె ఇక బంగ్లా కాడికి వచ్చినాం.
అన్న మీ కొరకు మంచి వంట చేసి పెడతా, నువ్వైతే నేర్చుకో తినవు కదా, నీ కొరకు మంచి తొక్కు.
ఓకే
చెల్లా నాకు రెండు గూట్లు నాకు వండి పెట్టు.
అంతే. ఎప్పుడైతే రెండే గుర్తు
ఏ బాబు తెచ్చాడు ఇక్కడ
కాదన్నా, ఇప్పుడు తోటకూర ఆకులు తింటలేరా, పచ్చకూర ఆకులు తింటలేరా, మెంతకూర ఆకులు తింటలేరా, బీరాకులు తింటే సస్తారా?
రైట్.
మన చిక్కుడాకు గుమ్మడాకు
అమ్మా చెల్లె ఇక ఇక్కడ ఉండు, నేను పోతున్నాం అని చెప్పి సర్కారు బంగ్లా కాడ పంచాయతీ ఆఫీసు కాడ చెల్లె నుంచి రాజా జీరు గాడి కస్తారా
బలి రామయ్య.
బలిరామయ్య
రామ
రామ రామయ్య రామ రామ
బలిరామయ్య రామ రామ
ఏయ్ తుమ్మారాట మరి ఆడుదామా బాలి.
బలిరామయ్య
రామ రామ.
రాజా కచేరి కాడికి వచ్చిండ్రు. రాజు అటువంటి అక్కడ ఎవరు మలగిరి మహారాజు రాజక దర్బారు మీద ఉన్నాడు. అయ్యలారా, అవ్వలారా, ఊరు పెద్దలారా, ఊరు కొట్టమని దొమ్మరుల వచ్చినాము. ఊళ్ళే దొమ్మర ఆట ఆడితే ఊరుకు బరకతు, చేనుల దొమ్మర ఆట ఆడితే చేనుకు బరకతు, మంద మీద దొమ్మర ఆట ఆడితే మందకు బరకతు.
ఆను మోక్షం బరకత్.
మేము దొమ్మరోళ్ళము. ఇదో మా తమ్ముడు దొమ్మర ఆటలా నీ గద పంపుతాడు. ఓహో డన్ డన్.
కొట్టురా కొట్టురా కొట్టు
చూడండి దొమ్మరాట కరకట్టు కాదు, మంత్రం కాదు. అగ చూడు, అగ చూడు.
మొత్తం పంపేసిన.
గుండెలు పెట్టండి తమ్మి. ఇప్పుడు గుండెలు పెట్టావు, గుండెలు పెట్టి పంపినవు.
అరే ముట్టు పెట్టరా మరి.
ఒక్క కడమలకెళ్ళి మా తమ్ముడు అటువంటి ఇద్దరు వెళ్తారు చూడండి.
వైద్యులై ఉన్నావుగా. అవురా దా ఎవరి బొత్త వెళ్తలేదు.
చూడండి.
మా రెక్కలు మా బొక్కలన్నీ ఇరిగదాకా మా తమ్ముడు నేను ఒక్క కడమలకి వెళ్తాం. చూడండి
అరే తందానా రాజవందానా.
తందానో దేవనందానా.
అరే నా ముత్త ఒత్తకరా నువ్వు ఎవరా, నీ బొత్తకు వస్తున్నావు ఎవా.
ఇక వెళ్తున్నాం చూడండి. అగో చూడు కడమలకి వెళ్ళాం తమ్మి.
యంత్రం కాదు.
ఎందుకంటే యంత్రం కాదు మంత్రం కాదు. అయ్యలారా అయ్యలారా, రైతులారా, పెద్ద కాపులారా, ఎందుకంటే పెద్ద మనుషులారా, మహారాజు రాజ దర్బార్ మీద ఉన్నాడు. మా తమ్ముడు నాగలి అటువంటి ఎవరొక్కడ పెద్ద మీద ఆడిస్తాడు నాగలి. ఆడిరా
ఆడుతున్నా.
అగో చూడు నాగలి. ఆ శభాష్. ఇయో మా తమ్ముడు కాళ్ళు అటువంటి మీదకి వేసి తల కిందకి చేస్తాడు మా తమ్ముడు.
తలకాయ కిందికి చేస్తావా
కుదరదు ఇప్పుడు. ఏ
చూడండి మా తమ్ముడు.
బేల సాగుతూ ఆగదు.
తమ్ముడా? మెల్లగా
అయ్యలారా చూడండి మా తమ్ముడు కాళ్ళు మీదికి వేసి తలకాయ కిందికి చేస్తాడు.
ఆగనాగా పోయి
కుండపోయి బండల మీద పెట్టినావు,
బరాబర్ బరాబర్ పెట్టింది.
ఇంకా పక్క కన్నా పెట్టద్దా అన్న పాపం.
చూడండి మా తమ్ముడు.
అరే రెస్లింగ్ లేపురా లేపు. అరే కాదు లేపుతావు నువ్వు, చేతి పట్టి లేపురా.
ఓహో చూడండి మా తమ్ముడు కాళ్ళు మీదికి చేస్తాడు, తలకాయ కిందికి చేస్తాడు. చూడండి అయ్యలారా, ఇట్లనే 3 గంటల సేపు ఆగుతాడు, 3 గంటల సేపు ఆగుతాడు.
గంట కాదు, నిమిషం అవుతుంది. బేలా చేయడా? నిమిషం అవుతుంది.
అయ్యా ఎందుకంటే ఆనాటి కాలంలో భజన కానీ నాటకం కానీ భాగవతం కానీ అయితే అటువంటి రామాయణం కానీ అటువంటి ఎవరు భగవద్గీత కానీ నీతి కథలు అటువంటి ధర్మ కథలు విన్నారట. ఇప్పుడు సెల్ ఫోన్లు అయినాయి, టచ్ ఫోన్లు అయినాయి, కానీ ఒకరింటికి ఒకరు పోకుండా అయినరు. ఆనాటి కాలంలో దొమ్మరాట అంటే ఊరంతా చూసుతారా, ఆ ఊరు ప్రజలంతా
ఊరంతా చూసుతారా
దొమ్మరాట.
రాజైతే చూడవోడో ఊరంతా చూసుతారా.
రామోరా ఊరాల ఊరు మంది చూస్తాండ్రు. కానీ 3 గంటల ఆటలు ఆడినాము తమ్మి.
అరే బండ దగ్గర బండ నా చదివి పెట్టు, పలగొట్టు పలగొట్టు రా, పలగొట్టు బండి వేసా.
ఇదే బండ.
అంతే మరి. అదే అదే ఏమన్నా తల్లి కానీ నువ్వు
సాటి మీద వలుగుతుంది నాకు లేవదు కదా బండ.
పెట్టురా పెట్టు. ఏ కుర్రనాట.
అయ్యలారా
అవ్వలా
సుట్టతోటి అటువంటి ఎవరు పండుగ వరకు కొడుతున్నా అయ్యలారా.
అరే గిడ పెట్టి కొట్టు. అరే ఆగా ఏడ పెడతా కొడతారు నీ.
ఓహో
అరే ఛార్జ్ పెట్టేటప్పుడు కొడతా కానీ గిడ పెడితే కొడతావా? అది అలుగుతూనే ఉంటాడా?
రైట్ అయ్యలారా, కనిపెట్ట కాదు, మంత్రం కాదు, తంత్రం కాదు.
మెల్లగా
కల్లా 16 మక్కలు అయిపోయింది.
పలిగిందా?
మా తమ్ముడు అట్టోడు కాదు, కానీ అటువంటి అరే తమ్మి ఇగో వీడు అట్టోడు కాదు.
అన్నా?
మా తమ్ముడు ఈ నలుగురు చూడంగా ఇగో ఎటువంటి గంటలకెళ్ళి ఎక్కడ బయటకు వెళ్తాడు.
అరే ఆగా ఆగవరా, అరే ఆగవరా, అరే పోయేదాకానే ఆగవరా నువ్వు.
ఎల్రా ఎల్రా వెళ్తాడు, ఇళ్ళకెళ్ళి అక్కడికి వెళ్తాడు.
పోతానా నేను? అబ్బా దొర, అరే దొర, అరే ముద్ద కట్టి పెడుతున్నావు నువ్వు ఎవరి పోలా?
ఎల్రా
ఇది ముద్ద కట్టి పెట్టాను దొరపట్టుడు. సొరచ్చా అన్నా నాన్న సొరచ్చా? చెప్పచ్చా గంగరామన్న? ఈ ఆట పాడగా అన్న ఆడైతే చూస్తున్నాడు.
దొమ్మరాట దొమ్మరాట నడంగా పండుకున్నాడు పండుకున్నాడు. సంచుల పైసలుంటే మాయమైపోతాయి, కానీ చెవుల వాటి పోగులు, కానీ అటువంటి కాళ్ళ కడియాలు పట్ట గొంతులన్నీ మాయమైపోతాయి. పన్నున్నాయి ఉన్నాయా బంగారం అంతా మాయమవుతుంది. అంతేనా? చూడు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము బుర్రకథ budagajangala కళాకారులం, adilabad జిల్లా మాది, గుడియాత్నూరు మండలం ఉంటాను మేము. ఎందుకంటే ఈ కళలు ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి, మన adilabad జిల్లాకే కాదు ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు చూడాలి, మన తెలుగు వాళ్ళు మనల్ని గౌరవించాలని చెప్పి ఈ burrakathalu యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే చిన్న గంగారం పెద్ద గంగారం ఇది బ్యాచ్. ఈ బ్యాచ్ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచే కాదు 30-35 సంవత్సరాల నుంచి burrakathalu చెప్తున్నాం, కానీ యూట్యూబ్లో ఎవరు పెడతలేరు అని చెప్పి ఈ కొత్తగా మన దుర్గాప్రసాద్ అంటే ఈ చిన్న గంగారం కొడుకు ఈ పిల్లగాడు పెడతాడు. ఎందుకంటే కళలో ఇవాళ కళాకారులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చరిత్రలో మన కళ ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఈ కళలు పెడతాం. ఎందుకంటే మా కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు పోతుంది. దయచేసి వృత్తి కళాకారులను గౌరవించండి, కళలను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. నమస్తే.
మమ్మల్ని చాలా గౌరవించండి.